Welcome to SKYlab's Kitchen. ఈరోజు వీడియోలో ఆర్గానిక్గా పండించిన వంకాయ టమాటాలతో నిలువ పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చేసుకోవడం కూడా ఈజీ. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు అయినా నిలువ ఉంటుంది, బయట పెట్టుకుంటే ఒక ఐదారు నెలల వరకు ఉంటుంది. మనం కొద్ది కొద్దిగా పట్టుకుంటాం కాబట్టి త్వరగానే అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని కాయలు ఇలా మన గార్డెన్లో కానీ అలా పండినప్పుడు ఇలా నిలువ పచ్చడి పెట్టుకోవచ్చు. నేను ఇవి మా టెర్రస్ గార్డెన్లో పండిన వంకాయలు ఇంకా టమాటాలతో నిలువ పచ్చడి పెడుతున్నాను. చూశారు కదా, ఈ తెల్ల వంకాయ ఎంత పెద్దగా ఉందో. ఇది ఊరి నుండి తెచ్చుకున్నాను నేను తెల్ల వంకాయ. తెల్ల వంకాయతో కూడా నిలువ పచ్చడి చాలా బాగుంటుంది. వన్ ఇయర్ వరకు ముక్క చెడకుండా గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవి ఎంత వెయిట్ ఉన్నాయి అనేది చూద్దాము. ఎనిమిది వందల నలభై గ్రాముల వరకు ఉన్నాయి, అంటే కేజీకి లోపే ఉన్నాయి. అలాగే టమాటాలు, చింతపండు కూడా కొద్దిగా తీసుకున్నాను. ఇవి కూడా ఎయిట్ ఫార్టీ వరకు ఉన్నాయి, ఎనిమిది వందల నలభై గ్రాములు, అంటే ఇవి కూడా కేజీ లోపే సేమ్ తీసుకున్నాను. ఈ రెండింటితో నిలువ పచ్చడి చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ చూడండి, తెల్ల వంకాయ ఎంత పెద్దగా ఉందో. మొత్తం ఇదే ఇలాంటి కాయలతో చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. వీటన్నిటిని శుభ్రంగా కడిగి పొడి మొత్తం తడి అంతా పోయే వరకు తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. కాసేపు ఆరనివ్వాలి. అలాగే ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను, దానిలో ఉప్పు పసుపు అంటే సాల్ట్ పసుపు వేసుకుని ఆ రెండు కలిపి అలా పెట్టుకున్నాను. వీటన్నిటిని ముక్కలు కోసుకుంటున్నాను. మనకి వంకాయలు ఎంత సైజు ముక్కలు కావాలనేది చూసుకుని దాన్ని బట్టి కోసుకోవచ్చు. ఇవన్నీ పొడి పొడి బట్టతో మంచిగా తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ వంకాయలు టమాటాలు ఇవన్నీ కడిగి కొద్దిసేపు ఒక అరగంట గంట సేపు అలా పక్కన పెట్టుకోవాలి. గాలి కారనివ్వాలి, తడి లేకుండా చూసుకోవాలి. ఈ ముక్కలు ఎప్పటికప్పుడు ఇలా వేసుకుని ఇలా తిప్పుకుంటే ఉప్పు పసుపు వీటికి పడుతుంది, లేకపోతే నల్లగా అయిపోతాయి అనమాట, చేదు వచ్చేస్తాయి వంకాయలు, వంకాయ ముక్కలు. మనం వీటిని వాటర్లో వేయం కాబట్టి, పచ్చడి కాబట్టి అలా ఉప్పు పసుపు వేసేసి మనం ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని వంకాయ ముక్కలు కోసుకుని ఆ ఉప్పు పసుపులో వేసుకుని మనం పైకి కిందకి ఒకసారి ఇలా అనుకుంటే వాటికి పడుతుంది, ఇంకా అవి నల్లపడకుండా ఉంటాయి అనమాట ముక్కలు.
ఈ తెల్ల వంకాయలతో పచ్చడి చాలా బాగుంటుంది, నిలువ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ముక్క కూడా వన్ ఇయర్ అయినా సరే మెత్తపడకోకుండా గట్టిగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తెల్ల వంకాయలు దొరికినప్పుడు తెల్ల వంకాయలతో నిలువ పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ ముక్కలు కూడా వేసేసి ఇలా పైకి కింద కంటే ఉప్పు పసుపు ఆ ముక్కలకు పడితే ముక్కలు నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. అదే విధంగా అన్ని వంకాయ ముక్కలు కట్ చేసేసి వీటిలో వేసుకుని పైకి కిందకి ఇలా అనుకున్నాను. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు టమాటాలు మనం శుభ్రంగా కడిగి వీటిని తుడవాల్సిన అవసరం లేదు, చిన్న ముక్కలు కట్ చేసేసి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలో ఈ ముక్కలు ఇంకా చింతపండు ఇందాక చూపించాను కదా, ఆ చింతపండు ఇంకా కొద్దిగా కళ్ళుప్పు ఇంకా పసుపు ఇవన్నీ వేసుకుని ఒకసారి తిప్పుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నాను. వేసుకుని ఇలా మంచిగా మగ్గించుకోవాలి. ఇది నెక్స్ట్ డే చేస్తున్నాను. ఇందాక చెప్పడం మర్చిపోయాను నేను. ఆ వంకాయ ముక్కలు పైకి కిందకి అలా తిప్పిన తర్వాత మూత పెట్టేసి ఆ నైట్ అంతా అలా ఉంచేయాలి. ముందు రోజే అలా చేసుకుని పెట్టుకోవాలి. అవి నైట్ అంతా అలా ఉంచేసి ఊరనివ్వాలన్నమాట ఉప్పు పసుపులో. మరుసటి రోజు ఇలా టమాటా ముక్కలు ఇవన్నీ ఉడకబెట్టుకున్నాను. ఇవి ఉడికిన తర్వాత చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ వేసుకోవాలి. ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పెట్టుకున్నాను. తర్వాత ఈ టమాటా పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసుకున్నాను. ఒక స్పూన్ మెంతిపిండి, ఒక స్పూను ఆవు ఆవు పిండి వేసుకుంటున్నాను. అర స్పూను అర ఒక యాభై గ్రాములు సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం వంకాయ ముక్కల్లో వేసుకున్నాము సాల్ట్ నైట్ ఊరబెట్టుకున్నప్పుడు, ఇంకా టమాటా ముక్కల్లో ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం, కళ్ళుప్పు వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొద్దిగా తక్కువ వేసుకోవాలి. చాలకపోతే మరలా వేసుకోవచ్చు మనం ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత. అవన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందు రోజే వంకాయ ముక్కలు ఊరబెట్టుకున్నాను కదా, ఇవన్నీ చూడండి వాటర్ ఎంత ఎలా ఊరిందో. ఇవన్నీ గట్టిగా పిండుకోవాలి. పిండేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్లో ఉప్పు, కారం, ఆవు ఆవు పిండి, మెంతి పిండి ఇవన్నీ దానిలోనే ఈ పిండేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఆ వాటర్ ఉంటే కొద్దిగా చప్పగా ఉన్నట్టు ఉంటుంది, అందువల్ల వాటర్ అంతా పిండేసుకోవాలి. ఈ వాటర్ కావాలంటే దీనిలో వేసుకోవచ్చు, లేదా మనం ముందు పిండేసుకుని ముక్కలు పక్కన పెట్టుకుని ఈ టమాటా ఉడికించిన తర్వాత పేస్ట్ చేసుకుంటాం కదా, ఆ పేస్ట్ చేసేటప్పుడు మనం మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా ఈ వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు.
ముందుగా ఈ వంకాయ ముక్కలకి ఈ పేస్ట్ అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. కావాలంటే ఈ వాటర్ ఇలా వేసుకోవచ్చు, లేదా మనం టమాటా ముక్కలు పేస్ట్ చేసుకునేటప్పుడైనా ముందే వేసేసుకోవచ్చు. అంటే ముందే వంకాయ ముక్కలు పిండేసుకోవాలి. అలాంటప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని మనం తాలింపు వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. నేను నువ్వుల నూనె వేసాను. నువ్వుల నూనె అయితే హెల్త్కి మంచిది కాబట్టి. అలాగే వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా చల్లారిన తర్వాత ఈ కలుపుకున్న పచ్చడిలో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది, అంటే నల్లగా అయిపోతుంది పచ్చడి. అందువల్ల తాలింపు చల్లగా అయిన తర్వాతే మనం ఈ పచ్చడిలో కలుపుకోవాలి. చూసారు కదా, ఆర్గానిక్గా పండించిన వంకాయలు ఇంకా టమాటాలతో నిలువ పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసాం కదా. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా ఇలా దొరికినప్పుడు మనం ఇలా పచ్చడి పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వంకాయలు టమాటాలతో రోటి పచ్చడి చేసుకుంటాము, అలాగే కర్రీ చేసుకుంటాము. కానీ ఇలా నిలువ పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈజీగా కూడా చేసుకోవచ్చు ఎవరైనా సరే. చూసారు కదా, వంకాయ టమాటో నిలువ పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేయండి. Thank you for watching.